So I can speak Telugu. Is it comfort? Okay, thank you. ఈరోజు స్వామి వివేకానంద జయంతికి ఇన్స్పైర్ అవార్డ్స్ విచ్చేసినటువంటి, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి మీ అందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ అవార్డు పొందడం అంటే మామూలు విషయం కాదు. ఎంతో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి వాళ్లకు ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. మన భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో సాహిత్య రంగంలో కావచ్చు, సేవా రంగంలో కావచ్చు, ప్రతి రంగంలో విశేషమైనటువంటి సేవ చేసిన వాళ్ళని గుర్తించాలనేటువంటి దాని మీద మంచి తాపత్రయంతో విచ్చేసిన మీ అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నేను చాలా మందిని చూస్తుంటా, ముత్యాలను చూస్తుంటా, కానీ పులిగడిగిన ముత్యాలు ఎక్కడో లేరు. మన ఈరోజు మైసూరు ఉన్నటువంటి మహారాజు యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని విచ్చేసిన మీ అందరూ కూడా ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఈ అవకాశం వస్తున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఇది మామూలు ముచ్చట కాదు. మనం చూస్తున్నాం, ఎప్పుడు కూడా మైసూర్ మహారాజు అనగానే దసరా ఉత్సవాలు జ్ఞాపకం వస్తుంది. దసరా ఉత్సవాలు మన దసరా పండుగలో జరుగుతుంది. ఈ రోజు మైసూర్ మహారాజు యదువీర్ కృష్ణదత్త వడియార్ గారు వస్తున్నారంటే నిజంగా చెప్తున్నా కదా, మళ్ళీ ఈ రోజు కూడా నిజంగా దసరా అంత సంతోషంగా ఉందనే విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమానికి కుటుంబ సమేతంగా మీరందరూ కూడా రావడం నేను చాలా సంతోషపడుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇది మామూలు ముచ్చట కాదు. చాలా మంది సేవ చేయడం అంటే చాలా ఒక రకంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి. సేవ చేయడం అనగా ప్రతి రంగంలో కూడా అద్భుతంగా ఏదైనా పని చేద్దామంటే కూడా ఫస్ట్ ఏం చేస్తారంటే అనుమానం పెడుతుంటారు అనమాట. నీతో ఏం చేస్తావు సేవ అనేటువంటి దాని మీద చాలా మంది విమర్శిస్తారు. సేవ చేస్తుంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని సమాజం ఒక రకంగా దూరం పెట్టేటువంటి పరిస్థితి చేస్తారు. కానీ నేనేం చెప్తున్నానంటే ఎవరైతే దూరం పెడతారో వాళ్ళకు అండగా ఉండేటువంటి వ్యక్తిగా ఈరోజు యోనారాజు గారు నేనున్నా అనేటువంటి దాని మీద ప్రతి ఒక్కరి లోపల గుర్తించాలనేటువంటి మంచి తపనతోని ఈ రోజు భారతదేశ స్థాయిలో మంచి పేరు ప్రతిష్ట తీసుకోవడానికి కృషి చేస్తున్నటువంటి యోనారాజు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరందరూ కూడా ఈరోజు తీసుకునేటువంటి అవార్డు అనేటువంటిది ఏంటంటే, ఈ అవార్డు అనేటువంటి దాన్ని అనుకుంటారు కానీ ఇది భగవంతుడు యదువీర్ కృష్ణదత్త ఈ వడియార్ గారు ఇచ్చినటువంటి గొప్ప మన అదృష్టమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన అమెరికాకు సంబంధించినటువంటి అదే మధుకృష్ణ గారు, ఆయన చూస్తే కూడా చాలా అద్భుతంగా ఉన్నాడు. మంచి సేవ చేసేటువంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడానికి చేసినటువంటి మధుకృష్ణ గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా గోపాల్ గారికి, శివరామకృష్ణ గారికి, అదేవిధంగా మా శ్రీనాథ్ గారికి, అమ్మ ప్రభా శాస్త్రి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి మా యోనారాజు గారు, యోనారాజు అంటే నిజంగా చెప్తున్నా కదా, గత ఎన్నో సంవత్సరాల నుంచి విశేషమైనటువంటి సేవ చేసిన వాళ్ళను అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా మంచి పేరు ప్రతిష్ట తీసుకోవడానికి విశేషమైన కృషి చేస్తున్నటువంటి యోనారాజు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాగానే మా శ్రీనాథ్ గారు మంచి అద్భుతమైనటువంటి, మీ పొద్దుగాల టిఫిన్ చేయలే కానీ యోనారాజు గారు ఆ కన్నడలో మాట్లాడుతుంటే, ఆ కన్నడ పాటలు పాట పాడుతుంటే ఈ మధ్యాహ్నం కూడా భోజనం చేయకుండా కడుపు నింప నింపినటువంటి మా శ్రీనాథ్ గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మామూలు ముచ్చట కాదు, రాగానే ఇక్కడ వచ్చేసినటువంటి అమ్మలు మనం చూస్తుంటే నాకు చాలా సంతోషం. ఏమనిపించింది అంటే కర్ణాటక యొక్క గొప్పతనం, కర్ణాటక ఉన్నటువంటి మతాలు కులాలు ఏం లేకుండా మనమంతా భారతీయం, మనమంతా కూడా ఒక సాంప్రదాయంతో, ఒక ఇతిహాసాలతో, పురాణాలతో అన్ని మతాలను కలుపుకొని రావాలనేటువంటి దాని మీద అద్భుతంగా కన్నడ యొక్క చరిత్రను చెప్పినటువంటి అమ్మలకు కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు స్వామి వివేకానంద జయంతి. 1863 జనవరి 12వ తారీఖు రోజున మన బెంగాల్లో పుట్టినటువంటి బెంగాల్ టైగర్ అనేటువంటి దాని మనకు చాలా ఫేమస్. కానీ ఈయన టైగర్లకే టైగర్ అంటే ప్రపంచ వ్యాప్తంగా ఒక ఆధ్యాత్మిక జ్యోతి, ఆధ్యాత్మిక ప్రకాశం చేసినటువంటి గొప్ప అత్యున్నతమైనటువంటి వ్యక్తి. ఆయన పేరు చెప్పంగానే అందరూ కూడా చాలా సంతోషపడేటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. 1884లో ఆయన బిఏ కంప్లీట్ అయిన తర్వాత, ఆయన బిఏ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళ ఫాదర్ చనిపోతాడు. చనిపోయిన తర్వాత చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటే ఒక ఉపాధ్యాయ వృత్తిని కూడా ప్రారంభించేటువంటి ప్రయత్నం చేస్తాడు. తినడానికి కూడా తినలేనటువంటి పరిస్థితి, చాలా భయంకరమైన పరిస్థితి. కానీ ఆయన దగ్గర ఒక గొప్పతనం ఏంటంటే దేవుణ్ణి చూడాలనేటువంటి దాని మీద ఏకైక తపనతోని చాలా మంది గురువులు ఎవరు కనిపించిన గురువులు కానీ సన్యాసులు కనిపిస్తే ఆయన ఏం చేస్తున్నాడంటే అందరూ నాకు దేవుణ్ణి చూస్తావా, దేవుణ్ణి చూస్తావా అనేటువంటి దాని మీద అందరినీ ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఆజానుభావుడు. కానీ రామకృష్ణ పరమహంస దగ్గరకు పోతే నీకు దేవుణ్ణి చూస్తాననేటువంటి దాని మీద ఆయన దగ్గరకు పోయి శిష్యరికం చేసిన తర్వాత ఆయన 1893లో సెప్టెంబర్ 11వ తారీఖు జరిగినటువంటి సర్వమత సమ్మేళనం, ఇక్కడ ఉన్నటువంటి మన మధుకృష్ణ గారు ఉన్నారు. చాలా మంది ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులు అందరూ, మేధావులు, ఆధ్యాత్మికవేత్తలు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఆ సమావేశంలో కూర్చున్నప్పుడు ఆయన ఒకటన్నాడు, "Dear brothers and sisters of America" అనగానే లేచి 3 నిమిషాలు ఏకధాటిగా చప్పట్లు కొట్టినటువంటి భారతదేశం యొక్క జ్యోతి, భారతదేశం యొక్క కాంతి, భారతదేశం యొక్క విశ్వవ్యాప్తంగా మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మన భారతదేశం యొక్క ఇతిహాసాన్ని, మన భారతదేశం యొక్క ఆధ్యాత్మిక శక్తిని ప్రపంచ స్థాయిలో తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద అనే విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోదనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఒక సందర్భంలో చాలా మంది భక్తులు వచ్చేసి మీకు ఏం గురుదక్షిణ ఇచ్చుకోవాలనేటువంటి దాని మీద చాలా మంది ఏంటంటే చాలా చాలా ఫేమస్ కాగానే గురుదక్షిణ కావాలంటే బిల్డింగ్, బంగారం, వైడూర్యాలు అన్ని అడుగుతారు కదా. స్వామి వివేకానంద గొప్ప విషయం చెప్పి ఏం చెప్పిండంటే మీ బిల్డింగ్ కాదు, ఏం కాదు, నాకు గురుదక్షిణ ఇస్తా అంటున్నారు కదా. ఆయన ఒకటే ఒక మాట ఏంటంటే, భారతదేశాన్ని ప్రేమించనేటువంటి ఏకైక మాటతోని ఆయన దేశభక్తి కూడా చాటుకునే విషయాన్ని కూడా మనం మర్చిపోతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఆయన చెప్పినటువంటి సందేశం నేటికి కూడా అజరామమైనటువంటి విషయాలు చెప్పిన, బలమే జీవనం, బలహీనతే మరణం. ఈ రోజు మనం చూస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న ఓటమి రాగానే ప్రాణం తీసుకునేటువంటి పరిస్థితి, చిన్న ఆర్థిక ఇబ్బందులు రాగానే ప్రాణం తీసుకునేటువంటి పరిస్థితి, ప్రతి దాన్ని కూడా సావు, సావు, సావు కారణం అనేటువంటి చేస్తున్నారు. కానీ నేను ఈ రోజు చెప్తున్నా ఏంటంటే, ఈ సభా వేదిక ద్వారా చెప్తున్నా, ఎందుకంటే ప్రతి ఒక్కరి లోపల కూడా అద్భుతమైన శక్తి ఉంటది. ఆ శక్తిని మనం చూడకుండా సావే కారణం కాదు. ఈ రోజు ఎవరైతే అవార్డు తీసుకున్నారో, మీ మీ ప్రాంతం లోపల ఎవరైతే నిస్సహాయులున్నారో, ఎవరైతే అధైర్యపడతారో, ఎవరైతే బాధపడతారో, వాళ్ళకు ఒకటొకటి చేయాలంటే బలమే జీవనం, బలహీనతే మరణం అనేటువంటి మంచి ఒక గొప్ప స్థాయికి తీసుకున్నటువంటి ఆలోచన వాళ్ళు కూడా కలిగించిన రోజు భారతదేశంలో ఎవ్వరు కూడా ఆర్థిక సావులున్నాయి, సమస్యలు వచ్చేటువంటి సావులున్నాయి, సమస్య కూడా
ಸರ್, ತೆಗಿ.
ಬಿಡಿ, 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 ತೆಗಿತೀನಿ.
ಸರ್, ತೆಗಿ.
ಬಿಡಿ, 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 ತೆಗಿತೀನಿ.